Hi friends, welcome back to our channel ismart vinod Vlogs. So ఇప్పుడైతే నేను వెళ్తున్నాను ఫ్రెండ్స్. నేను నా ఫ్రెండ్ బయట వెయిట్ చేస్తున్నాడు, ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నాడు. సో థియాలజీ క్లాస్కి అయితే వెళ్తున్నాం అనమాట వేరే ఊరికి. సో భారతి ఒక్కతే ఉంటుంది.
జాగ్రత్త.
చూస్తాను ఇప్పుడు అనుకూలము. నెక్స్ట్ అయితే ఇద్దరు వేది ఉంటే ఇద్దరు వేది చేస్తాను. సరే పిల్లలు పర్సన్గా ఇది ఎప్పుడు మిస్ అవుతాను.
మన సంగ వేరే వినా చాలా మిస్ అవుతా. సరే వినా, రెండు రోజులు అయిరా అమ్మ నువ్వు పోయేది కాదురా. అయిరా అంచకర పోదాంరా మనమా.
లేదు ఆడుండదు. ఏ ఎక్కడ వస్తాను, ఎక్కడికి జరుగు
ఇప్పుడు వస్తాడు, మరి వస్తాడు.
చేస్తాను.
వర్షంగా వర్షం రేపు వస్తాడా?
రేపు సాయంత్రం వస్తాం.
అప్పుడు ఎత్తుకొద్దా. మరోసారి ఇప్పుడు బండి అది తీసుకొని వస్తాను ఐరా.
వస్తాను నన్ను.
మరి సంగ వేరాయే. హాయ్ హాయ్ అండి అందరికీ. ఇంక ఇప్పుడైతే టైం అయితే మాత్రానికి పన్నెండు గంటకి వస్తున్నది అనమాట. ఇక ఉల్లిగడ్డలు అన్నీ నీట్గా వేసి నిన్ను తీసుకునింది. అవు నేను ఐరమ్మ తీసుకు ఉల్లిగడ్డలు కదా ఐరా, నువ్వే నీట్ చేసివే, అమ్మ చేసినా నువ్వు చేసివే. ఆడుకున్నా ఆడుకుందామండి. ఉల్లిగడ్డలతో కాదమ్మా, ఉల్లిగడ్డలు ఏంటివి ఇవి తినేకి, ఇవి ఆరబెడతాను. అట్లే కవర్లో ఉండే, అందుకోసమనే నేను తీసి అన్నీ బాగాలేనివన్నీ గడ్డకేసి, అయినా తక్కువ బాగాలేకుండా ఉండేవే. ఒక షే ఒక పది వరకు ఉల్లిగడ్డలు బాగాలేకుండా ఇంకా అన్నీ మంచివే ఉండే ఉల్లిగడ్డలు. అంతలో వచ్చి గట్టి ఆరిపోయినవి ఇవి. కొంచెం గాలి తగిలితే ఫ్రిడ్జ్లో ఆడబెడతాను కింద. మరి నిన్న నిన్న మేమైతే ఎమ్నూరు పోయి వస్తుంది. పోయి వచ్చేటప్పుడు వినోద్ నేను కుసునేసి కుసు కుసు నేను ఉన్నాను కదా బేబీ, రేపు రేపు ఎల్లుండి పిల్లలు ఏమన్నా అడుగుతుంటారు నీకు అనకశానని వినోద్ అయితే బెడ్ ప్యాకెట్ దిల్పాసన్, తర్వాతకు వచ్చేసి పాపకి ఈ పిల్లలు బాగా ఇష్టంగా తింటారు అట్టి పండ్లు, అట్టి పండ్లు కూడా తీసుకొని వచ్చారు, చూపిస్తా ఇస్తారు వీళ్ళకి. అయినా చాలండి దీంట్లోకేయండి అమ్మా.
A few minutes later.
ఐరాక good girl. ఇప్పుడు మీకు ఒకటి చేస్తాను. ఇక్కడ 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 ఐరా నిసి తీసుకోండి. నిసి ఏం తింటావు? ఉండు ఫోటో ఏ పట్టు నిసి.
మాము
అవును నువ్వు కూడా వచ్చింది కదా. అట్టి పండ్లు దిల్పసి బెడ్ అనమాట. చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలు. నిసి తిను తిను. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంక ఇప్పుడు ప్రస్తుతం టైం అయితే మాత్రానికి ఐదున్నర అయిందనమాట. పొద్దు అయితే మునుగుతుంది. ఇప్పుడు చలికాలం కదా, పొద్దు చక్కని మునుగుతుంది అనమాట. అంటే ఆరు కల్లా మొబ్బై ఇడుస్తుంది. ఇంకా మా పిల్లలేమో ఈరోజు కొంచెం నాలుగు గంటలప్పటి నుండి నాయన నాయన అనుకషన్ పట్టారే, వస్తాడని చెప్పుకుంటే ఉన్నాను. కొద్దిసేపు ఇట్లా పైన ఆడిపించుకుందామని తోలుకొని వస్తే ఇంక ఈ టైం అప్పుడైతే కింద ఎద్దుల బండ్లు, తర్వాత శని వెనలు, స్కూటర్లు అవన్నీ వస్తుంటాయి అనమాట. ఇడిసాలంటే కూడా భయం అవుతుంది, ఎందుకంటే వాళ్ళు ఇంట్లో ఇంటికి పోతుంటారు కదా, కొంచెము ఇల్లు తిరిగేటప్పుడు ఒక్కటి నిదానము వస్తుంటారులేండి, భయం అనమాట ఒక్కరు. నిసి ఏం చేస్తావు? ఇటు చూడు నిసి, హాయ్ చెప్పు. బాగున్నారా? బాగున్నారా? బాగుండండి. ఐరా ఏం చేస్తున్నావు ఐరా? ఆడుకున్నాను అంటే ఇట్లా కట్టుపుల్లలు తీసుకొని ఇట్లా ఆటలాడతారా? ఆడతారా? బూదిని పండుకుందామండి. లే మరి ఆడుకుంటారా? కొద్దిసేపు ఆడుకునండి. ఏయ్ నిసి, ఇవి మాము మొన్న చేసిన బుడుమకాయలు అనమాట. ఇంకా దగ్గరికి బాగా కొంచెం ఎండు మకం పట్టేవి చూడండి. ఈరోజుతో లాస్ట్ మజ్జిగ అంతా సల్లిడిసి, ఇంకా ఈ రోజుతో లాస్ట్ అనమాట. మజ్జిగ అయితే మాత్రానికి సల్లేను, ఇంకా చాలు, ఇంక సరిపోతుంది మజ్జిగ అయితే బుడంకాయలకి. తర్వాతకి ఇంకా బాగా ఎండబెట్టుకుంటే చాలు. ఇంకా బుడంకాయలు ఎంతో ఇష్టంతో తీసుకుని వచ్చాడు పాపం వినోద్ అయితే. ఇంకా వినోద్కి ఫోన్ చేసింటిని, ముట్టేనంట ఊరికైతే, వేరే ఊరు పోతాడని చెప్పిండు కదా. ఇంకా ఊరికైతే ముట్టేని అనుకోసానని మధ్యాహ్నం అప్పుడు ఫోన్ చేసింటే నాతోన పిల్లలతోనే మాట్లాడా.
వినోద్ ఉన్నప్పుడు నాకు అర్థం కాలేదు కానీ వినోద్ లేకుంటే అసలుకి ఏమన్నా పని మీద పోయినప్పుడు ఇంకోసేపట్లో వస్తానులే అనుకోని ధైర్యంతో ఉంటుంటే ఒక రెండు రోజులు అంతకల్లా నాకే ఎట్లో అనిపిస్తున్నది. ఆటికైనా వినోద్ నేను రెండు రోజులు ఉన్నాను కదా బుజ్జి, మీ ఇంటికాడ ఇడిచి వస్తాను రా మీ అమ్మ దానికశాననే, నేనే ఆ వద్దులే వినోద్ ఈడే ఉంటాను మీ అమ్మ ఉంటుంది కదా ఎట్లా అనుకోసానని చెప్తే, చూడు మరి ఆలోచించుకోపోయినాక మరి చూసి చింత చేసుకుంటుండద్దని ఉంటాలే వినోదని చాలా ధైర్యంతో చెప్తే నాకేమో అస్సలకి వినోద్ లేని దానికి ఎక్కడో ఉన్నది నాకు ప్రాణము. తర్వాత వీడియో కాల్ చేసి మాట్లాడతాను. అమ్మ ఐరా పోదామండి కిందకి, రా పోదాం రండి, ఆడుకుందరండి కింద కూడా కోసేపు ఆడుకుంటారు ఇంకోసేపు కాదు ఇంకోసేపు ఆడుకుంటావా? ఏమైరా లే నువ్వు చల్ల కొడితే తినేటివి కాదరా ఇప్పుడు తినేటివి అనుకుంటున్నావు కదా, కాదవి. ఇంటికి పోదాంపా, నువ్వు మెట్లు మన సంగోడు దిగుతాలే, నా పట్టుకొని వస్తాను పా, దిగు. నువ్వు పట్టు, నీకు మెట్లు దిగాక ఆడొస్తుంది, ఇది పట్టుకొని దిగాక రాదు, నువ్వు ఇంట్లో ఇంట్లో ఇస్తా పనికి నువ్వే తీసుకుందువు. ఏ నాకు కొడతాను చూడే, తీసుకో తీసుకో తీసుకో, ఇడుస్తాను మన సంగ పట్టుకో. ఏ చిన్నపిల్ల పదాం రా ఇంటికి, రా కింద పోదాంపా, పదమ్మా నిసి రా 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 పదాం రా. నిసిగా నిసి ఇటు చూడుగా నిసి అనా నిస్సకు బాగుంటుందా నిసి నువ్వు నిసి పోదాం పండి కింది పోయి బూ బూ తినిపిస్తున్నా తినిపిస్తున్నా. ఏమి ఏమి కాదు నిసి నా భారతి ఇటు తిరుగు భారతి ఐరా ఐరా చెప్పు, ఏ చెప్ప బాగా చెప్తావు ఒక్కొక్కరి. I I I Aira Vinod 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 తాతవా పైసా.
కోసితురా తే కడిగేలా కడిగిస్తుంది. కడిగాను కోసిస్తాను లేరా మరి పాపకు కొంచెమా కోసిస్తా కొంచెం పాపకి. కో పాపకి తినిపి, నువ్వే తినిపి, పాప కొరుక్కుంటుందిలే. ఇయ్యి. అట్లా మరి పెట్టి కొరుకుతుందేమో అట్లా. ఇయ్యరా కొంచెం. ఇంకా ఇప్పుడైతే ప్రస్తుతం టైము అయితే మాత్రానికి ఇంకా ఆరు ఆరు పదహైదు అట్లా అయ్యేదనమాట. ఇంకా నేనేం చేసుకోవాలి ఏం లేదు అసలు అర్థమే కాదు. ఇంకా అందుకోసమనే పచ్చిమిరపకాయల చట్నీ అయితే చేసుకుంటున్నాను మామూలుగా.
పాడు పాడు.
ఇవి సంగం రో ఇవి సంగం రోజులు అయితే తీ చూసి కందిబుడ్లుగా. ఎవరు ఇచ్చినాయినా ఇది చూస్తానండి. అయ్యి అవ్వ తెచ్చేదినేమో కదా, అవ్వ తెచ్చేదినే. నీకు తిన్నికి వస్తుంది తీసుకొని రాదు కదా, తీసేయాలా? తే పట్టుగా అన్నీ పాపకి రెండు. నువ్వు తిను పట్టు ప్రైజ్ నీకు రెండు తీసుకుంటారా తీసేయాలా? వినోద్ ఫోన్ చేస్తున్నాడు.
హలో
హలో వినోద్,
అది
బాగుండవా?
బాగున్నానమ్మా, నువ్వు?
బాగున్నాను వినోద్. తింటివా ఏమన్నా?
తింటిమి, మధ్యాహ్నం భోజనం చేసిండ్రి తింటిమి.
బాగుండదు అంతా అయిపోయినా?
అయితే మళ్ళీ రేపు ఉంటుంది.
ఇప్పుడు మరి ఆడుంటావు నువ్వు?
ఈడే ఆ మంచి మీ నాగలాపురంలోనే సంఘకాత్ర అంట మంచి ఆ మంచిగానే వచ్చాడా, ఎప్పుడు వస్తాడంట? ఆ మంచి
వినోద్ పిల్లలు మాట్లాడతారు, పిల్లలు మాట్లాడతారంట వినోద్, పిల్లలు పిల్లలు మాట్లాడతారంట చూడు.
ఆ?
హలో
ఇట్రా ఇట్రా ఇరా.
హలో నాన్న.
తెట్టి
ఏం బూ తింటావమ్మా?
పప్పు తల బూ తెట్టి నని ఇవ బూ తను దో అమ్మ పద తెట్టి ఇవ బును బూ ఇవ అమ్మ బూ తెట్టి ఇవ బూ తను దే
నేను రేపు రేపు వస్తాను.
పదో
మీరు మీరు భూ తిని అమ్మ నేను సత్తా అయినట్టు మా సంగం అనుకున్నాండి. అవ్వను పిలుచుకోండి యువతలకి.
వినోద్ సరే అనుకేసాననే నీ సమ్మత మాట్లాడు.
ఆ, ఈ మిస్సమ్మా, మిస్సి మిస్సి డాడీ.
నాన్న నాయన చూడేసి నాన్న బూతి ఇటువాను. నువ్వు నువ్వు అడుగు నాన్నాను. నా నాయనతో మాట్లాడు వినోద్. హలో
హలో.
ఏ వినోద్ కట్టా కానీ ఈ పాప ఏమన్నా వత్తున్నామో. బాగుండు మనసంగా. ఇప్పుడేమి ఆడ తింటారు హోటల్లోనా?
అదే ఇంట్లోనే నేను
సరే సరే
స్నానం చేసి రండి తిందామనే.
సరే. వీడ షాంపూ సబ్బు కూడా పెట్టాను చూడు మడసంగా. ఎక్కువ డ్యాన్స్ వచ్చినప్పుడు ఉంటే అయితే ఐరమ్మే వాళ్ళ ఆయనతో ఎక్కువ ఉన్నదనమాట. మరి నిస్సం అడుగుతున్నది అసలు నిస్సం సంగం సేపాయ నాయన నాయన అనుకేసి అంటున్నది. ఓ నాయన అగ్గడ వస్తాడంట, పండు తీసుకొని వస్తాడు నీకు. పండు తెస్తాడు నీకు, రెండు పండ్లు తెస్తాడు. సంగనా సేపాయ ఒకటే నాయన నాయన అనుకేసాడు అంటది. ఐరమ్మని మేలు ఊక ఆడుకుంటున్నది. ఈ అమ్మాయి ఎక్కువే. బాయ్.
Bye.
ఇంకా టైం అయితే ఎనిమిది అయింది. ఇంకా మా అత్త అయితే మాత్రానికి మమ్మల్ని మాట్లాడి నీకు వచ్చింది అనమాట. ఒక్కరుంటారు పిల్లలు అనుకోసానని
వినోద్ పని మీద పోయాడు కదా, ఇంకా వచ్చి ఇంకా ఈడే పండుకుంటాం ఇంకా.
అందుకోసమనే ఇంక ఈరోజు రాత్రి అయితే మా అత్త మాతోనే ఉంటుంది. పొద్దుగాల రాత
అన్నం తిని ప్రిన్సక్కళ్ళు వాళ్ళు పండుకున్నాక వస్తాను.
వస్తా ఎవరు. సరే సరే. ఐరమ్ తినలేదు, అమ్మ ఏడుస్తుంటే పండ పెడితే ఒకటే నాయనా నాయనా అంటది పాప.
ఆ పిల్ల కనపడలేడు కదా ఇవాళ
మధ్యాహ్నం ఉండి పెట్టుకునేదట ఒకటే నాయనా అని వస్తాడు.
కదా.
ఆ మాట ఈ ఐరక్కే ఎక్కువ అడుస్తుంది అనుకుంటే ఐరక్కే ఊకుండా చిన్ని పిల్ల అడుగుతున్నది.
ఆ ఊరు పోయేటప్పుడు చూసి కదా వస్తానులే అనుకుంటుంది. ఇప్పుడు కొంచెం పెద్ద పిల్ల కదా, ఆ అమ్మ ఇంకా తెలివి తెల్లి కాబట్టి ఎక్కడ పోయిన పొద్దు కనపడడా అని నాయన నాయన అంటారు.
నాయనని బట్టే అయినా ఎక్కువ ఇప్పుడు చిన్ని పిల్ల అలవాటు అవుతున్నది అయితే నీ కొడుక్కి. ఇంకా ఈ వీడియో అయితే ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా వినోద్ అయితే రేపు రాత్రి ఎంత అవుతుందో కానీ రేపు కల్లా అయితే వస్తాడు వినోద్ అయితే.
రేపు రాత్రికి ఎడన
వస్తాడు. ఇంకా ఈరోజు అయితే మా అత్త మాతోనే ఉంటుంది. ఇంకా ఈ వీడియో అయితే ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాం. అంతవరకు ఉంటాం friends, bye
bye.
The next day.
Mummy ఇప్పుడు లేచేమే.
ఏమి ఇంత లేటమ్మా? ఎనిమిది ఎనిమిది దాటింది.
యా లేదు, లేచి పైన పై పనులన్నీ చేసుకునేనే. ఇంక ఈ అమ్మ చిన్న ఆమె ఇప్పుడు లేచేది, ఐరమ్మ లేచి ఎంతసేపు అయ్యా. ఇంక ఏం చేసుకున్నాం చెయ్యాల. బాగుండవా?
దోశలు తినబెట్టు, లేదంటే చిల్లర ఏమన్నా ఉంటే దోశలు తెప్పి మా అమ్మతో పిల్లలకి. ఎంతసేపు ఉంటారు అమ్మలు?
లేదులే, ఇంక ఇప్పుడు లేచారా.
పిల్లలకి అటు ఇటు అంటే జ్వరాలు వస్తాయి. అమ్మ వంట చేసినది ఇంకా ఏం తినాలో? తింటా తింటాలే. అమ్మకి వంట చేయమని చెప్పు.
చేస్తా.
అమ్మ ఇంకా వంట చేసినదంటే మరి నువ్వేం తింటున్నా తింటా అంటావు?
పన్ను మకంగా అడిగి మకంగా అడిగిస్తే యాపిల్ పండు ఉంటే కోసిస్తే వినా తినేదే.
అమ్మా నాకు దోశ తెప్పి అమ్మాను. దోశ తెప్పిలే, ఇద్దరు తింటారు ఎంతో కొంత.
సరే సరే.
ఐదు ఇరవై రూపాయలు ఇస్తే తెస్తారు.
రా ఉండండి. ఇంకా ఈరోజైతే వస్తాడు వస్తాడు వినోద్ రాత్రికి. ఫస్ట్ అయితే భూ అయితే వండాను అనమాట. కొంచెం ఉప్పు ఎదిరిచ్చి భూ తినిపిస్తాను, లేకుంటే ఈ పాపాలు పని చేసుకున్నారు. ఎందుకంటే ఆకలి తింటారు కదా, మనం కూడా అర్థం చేసుకున్నా. అందుకోసమనే భూ తినిపిస్తామని పైకి ఎత్తుకోవాల్సి అమ్మల్ని. భూ తింటావా? ఉండండి. ఏమి నిల్లా.
Taco.